ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు అత్యంత ముఖ్యమైనటువంటి ఒక అంశం మీద ఇక్కడికి రావటం జరిగింది. రేపు అంటే పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా వంద ఆకాంక్షిత వ్యవసాయ జిల్లాల్ని వారు ఏదైతే తెలియజేశారో, ఈ వంద జిల్లాల్లో కూడా ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన కార్యక్రమాన్ని తీసుకున్నారు. సంవత్సరానికి ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ తోటి ఆరు సంవత్సరాలు ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల చొప్పున కేటాయిస్తూ దేశంలో ఉన్న అత్యంత వెనకబడినటువంటి వ్యవసాయ ఉత్పత్తి తక్కువగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ప్రాంతాల జిల్లాలు, అలాగే భౌగోళికంగా వెనుకబాటుతనము, అభివృద్ధి పరంగా వెనుకబాటుతనము, వర్షాభావ పరిస్థితుల్లో ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు, సరైనటువంటి వ్యవసాయ ఉత్పాదకత లేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి జిల్లాలని పరిశీలనలోకి తీసుకొని వంద జిల్లాలు తీసుకుంటే అందులో నాలుగు జిల్లాలు మన రాష్ట్రం నుంచి కూడా కేటాయించడం జరిగింది. అందులో అన్నమయ్య జిల్లా ఒకటి, నాలుగు జిల్లాల్లో అన్నమయ్య జిల్లాతో పాటు సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, ఏఎస్ఆర్ జిల్లాని వారు ఈ యొక్క వంద జిల్లాల్లో తీసుకోవటం జరిగింది. ముందుగా ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో నాలుగు జిల్లాలు అన్నమయ్య జిల్లాతో పాటు కలుపుకొని మిగతా మూడు జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటిని పరిగణలోకి తీసుకుని ధనధాన్య పిఎం ధనధాన్య కృషి యోజనకి పథకానికి సంబంధించి అమలు చేయడానికి తీసుకున్నందుకు ముందుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ నాలుగు జిల్లాలని గుర్తింపు కావాలి అని కోరినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైతే బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించినటువంటి విధంగా ఈ యొక్క కార్యాచరణ రేపటి నుంచి ప్రారంభమవుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే ప్రతి రాష్ట్రంలో కూడా వ్యవసాయ ఉత్పాదకత తక్కువగా ఉన్నటువంటి అంశం, క్లిష్టతర వ్యవసాయ పరిస్థితులు, అలాగే సగటున తక్కువగా వ్యవసాయ రుణాలు వచ్చేటటువంటి ప్రాంతాలని ప్రాతిపదికన తీసుకొని ఈ యొక్క ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనని అమలు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ నిర్ణయంలో భాగంగా ఈరోజు మన రాష్ట్రంలో అన్నమయ్య జిల్లాకు కూడా అవకాశం కలగటం చాలా శుభపరిణామాన్ని తెలియజేస్తున్నాను. ఈ ఆకాంక్షిత వ్యవసాయ జిల్లాల లక్ష్యాలను ఏ విధంగా పొందుపరిచారంటే వ్యవసాయ ఉత్పాదకత పెంచడము, అలాగే వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పంటల మార్పులు మరియు సానుకూల వ్యవసాయ పద్ధతుల్ని రైతులకి తెలియజేసేటటువంటి విధంగా కార్యాచరణ తీసుకోవటం, పంచాయతీలు మరియు బ్లాక్ స్థాయిలో పంటలకు కోత అనంతరం కావాల్సినటువంటి ఈ నిల్వకు అవసరమైనటువంటి చర్యలు ఏ విధంగా తీసుకోవాలనే దాని మీద కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పన చేయటం, నీటి వనరుల లభ్యత ఏదైతే ఉందో వాటిని సమర్థవంతంగా వినియోగించుకునేటటువంటి విధంగా చేయటం, అలాగే స్వల్ప మరియు దీర్ఘకాలిక రుణాలు ఏ అయితే ఉన్నాయో వ్యవసాయ రంగానికి అవసరమైన వాటికి అవకాశాలు కల్పించడము, అలాగే వ్యవసాయ అనుబంధ రంగాల్ని ప్రోత్సహించడము, నైపుణ్య శిక్షణ ఇవ్వడము, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జిల్లా, మండల, గ్రామ స్థాయిల్లో ప్రత్యేకంగా ఒక కమిటీలాగా ఏర్పాటు చేసి కార్యాచరణతోటి ముందుకు వెళ్ళటము, అలాగే ప్రత్యేక ప్రాజెక్టుల్ని గుర్తించడం, వ్యవసాయ అనుబంధంగా విలువ ఆధారితంగా ప్రాజెక్టులు గుర్తించడం, వ్యవసాయ సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమాలు చేపట్టడము, ఇటువంటి వాటి నిర్వహణకి సంబంధించిన అంశాలను ప్రాధాన్యత ఇచ్చి అమలు చేయటం ఈ యొక్క పథకం యొక్క ముఖ్య లక్ష్యం. కేవలం వ్యవసాయ శాఖ మాత్రమే కాకుండా గ్రామీణాభివృద్ధి శాఖని, సహకార శాఖని, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖని, పరిశ్రమల శాఖని, పశుసంవర్ధక పాడి పరిశ్రమ శాఖని, మత్స్య శాఖని, అలాగే ఐసీఏఆర్ లాంటి రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ అగ్రికల్చర్కి సంబంధించిన వాటిని, నీతి ఆయోగ్ లాంటి సంస్థల యొక్క సహకారాన్ని, నాబార్డ్ శాఖ వంటి తదితర శాఖలన్నింటినీ కూడా సమన్వయపరుచుకొని ప్రభుత్వ సహకారంతో ఈ ఆకాంక్షిత వ్యవసాయ జిల్లాలో రైతుల జీవితాలను మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనని ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని ఇవాళ ఎంతో ఉపయుక్తంగా మనం కూడా రాష్ట్రంలో వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానిలో భాగంగానే వివిధ శాఖల్లో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలని, వివిధ పథకాలని అనుసంధానం చేస్తూ అత్యుత్తమ ఫలితాలు పొందేటటువంటి విధంగా ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనని అమలు చేయడం జరుగుతుంది. మొత్తం పదకొండు శాఖలకి సంబంధించినటువంటి ముప్పై ఆరు కేంద్ర ప్రభుత్వ పథకాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వ పథకాలను కూడా వాటికి జోడించి డెబ్బై మూడు సూచికల్లో నలభై ఆరు సూచికలు కనిష్టంగా ఫలితాలను రాబట్టేటటువంటి విధంగా ప్రధానమంత్రి ధనధాన్య యోజన అమలు జరుగుతుంది. దీనివల్ల ఈ సూచికలన్నింటిలో కూడా అభివృద్ధిలో ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం అన్నమయ్య జిల్లాకు ఉంటుంది. ముఖ్యంగా అన్నమయ్య జిల్లా కానీ, సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లా కానీ, ప్రకాశం, చిత్తూరు జిల్లాలో వెనుకబాటుతనం ఏదైతే ఉందో దాని ఆధారితంగా ఆకాంక్షిత జిల్లాలుగా పరిగణలోకి తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి చాలా సందర్భాల్లో కోరటం జరిగింది. అలాగనే కుదరకపోతే రాజస్థాన్లో ఒక మోడల్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వమే కొన్ని జిల్లాల్ని, కొన్ని బ్లాకుల్ని ఆకాంక్షిత బ్లాకులుగా తీసుకోవాలని మేము గుర్తించి తీసుకోవాల్సిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదున మేము లేఖ రాయటం జరిగింది. మా శాఖ నుంచి ఇరవై సూత్రాలు అమలు చేయమనిగా నేను రాయటం జరిగింది. అదే లేఖని కేంద్ర ప్రభుత్వానికి, నీతి ఆయోగ్ కూడా మేము పంపించడం జరిగింది. రాష్ట్రంలో మొత్తం ఇరవై ఆరు జిల్లాల్ని నేను కలెక్టర్లతోటి, వివిధ శాఖలతోటి సమీక్ష చేసిన తర్వాత ఏడు జూలై రెండు వేల ఇరవై ఐదున ఆకాంక్షిత జిల్లాలు బ్లాకులపైన దృష్టి పెట్టాల్సినటువంటి పరిస్థితి ఆసన్నమైందని నేను సచివాలయంలో ఏదైతే ఒక ప్రెస్ మీట్ తీసుకున్నానో దానిలో అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లా, ప్రకాశం జిల్లా వెనుకబాటుతనం గుర్తించి ఆకాంక్షిత జిల్లాలుగా పరిగణించాలని మరొకసారి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. రాజస్థాన్కి స్టడీ టూర్కి వెళ్ళాం మేము. ఆ స్టడీ టూర్లో పరిశీలించిన పరిశీలనను కూడా చూసిన తర్వాత ఈ జిల్లాలతో పాటు అనంతపురం, చిత్తూరు జిల్లాలను కూడా పరిగణలోకి తీసుకోవాలని సూచించడం జరిగింది. అయితే మా లేఖల స్పందనతో వికసిత భారత్లో భాగస్వామ్యం చేయడానికి స్వర్ణాంధ్రప్రదేశ్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవతోటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి చేసిన విన్నపం ఏదైతే ఉందో అది కార్యరూపు దాల్చి ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క చేతుల మీదుగా ఆకాంక్షిత వ్యవసాయ జిల్లాలుగా ఈ యొక్క అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, అలాగే ఏఎస్ఆర్ జిల్లాని ప్రకటన రావడం జరిగింది. ఇది ఇది మన రాష్ట్రంలో ఈ జిల్లాలకు సంబంధించిన ముఖ్యంగా అన్నమయ్య జిల్లా రైతులకి శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజనకి సంబంధించి జిల్లా, రాష్ట్ర మరియు ప్రాంతీయ కమిటీలు వివిధ గ్రామాల స్థాయి వరకు కమిటీలు ఏదైతే ఏర్పాటు చేసి ఈ పథకం యొక్క అమలు తీరును పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. ఈ కమిటీలు యొక్క ముఖ్య ఉద్దేశము ఏ ఉద్దేశంతో అయితే ప్రధానమంత్రి గారు ఈ యొక్క పథకాన్ని తీసుకున్నారో ఆ ఉద్దేశంకు అనుగుణంగా కార్యాచరణ రూపంలో ముందుకు వెళ్తున్నామా లేదా అనేటటువంటి అమలు జరిగేటటువంటి విధంగా చూడాల్సిన బాధ్యత ఈ కమిటీకి ఉంటుంది. నేను ఈ కార్యక్రమాన్ని ఈరోజు నాలుగు జిల్లాలు వచ్చిన అన్నమయ్య జిల్లాని ఎందుకు ఎంచుకున్నాను, ఇక్కడికి వచ్చి ఎందుకు మాట్లాడదలిచానంటే పది జనవరి రెండు వేల ఇరవై ఐదున ఇక్కడ ఈ జిల్లా మొదటి సమీక్ష చేసిన తర్వాత ఈ జిల్లా యొక్క పరిస్థితులు అన్నింటినీ కూడా అధ్యయనం చేసిన తర్వాత ఈ ఇక్కడ ఉన్నటువంటి దయనీయ పరిస్థితి, ఇబ్బందికరమైన పరిస్థితి, ప్రజల జీవన ప్రమాణాల మీద ఉన్నటువంటి అవగాహన ఏదైతే ఉందో దాన్ని అర్థం చేసుకోనున్నటువంటి వ్యక్తిగా ఒకటి, అలాగే నాలుగు సందర్భాల్లో ముఖ్యంగా సెక్రటరియట్లో ఇందాక నేను చెప్పినటువంటి ఏడు జూలైన విలేకరుల సమావేశంలో, అలాగే ఇరవై ఎనిమిది జూలైన కడప ఆకాంక్షిత జిల్లా సమీక్ష సమావేశంలో కూడా ఈ అన్నమయ్య జిల్లా మీద ప్రస్తావన చేయడం జరిగింది ఈ వెనుకబాటుతనానికి సంబంధించి. అలాగే ముప్పై ఒకటి జూలైన ముఖ్యమంత్రి గారికి లేఖ రాసిన సందర్భంగా ఎనిమిదవ తారీఖు సెప్టెంబర్ రాజంపేట పర్యటించినప్పుడు ఒక ప్రముఖ పత్రికకి నేను ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. మీరు అందరూ కూడా చూసిండు. అందులో కూడా నేను మెన్షన్ చేశాను ఆకాంక్షిత జిల్లాగా అన్నమయ్య జిల్లాని చేసి తీరుతాము అనేటువంటి. దానిలో భాగంగా వాళ్ళ ఆకాంక్షిత వ్యవసాయ జిల్లాగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితి, వాతావరణ ప్రతికూల పరిస్థితులు, ఇక్కడ వ్యవ వర్షాభావ పరిస్థితులు, వ్యవసాయానికి అనుకూలంగా లేనటువంటి వివిధ రకాల ఇబ్బందులు.